లలితా సహస్రం చదవాలి, ఆ స్తోత్రం యొక్క అర్థం తెలుసుకోవాలి అని అనిపించడమే మీరు అమ్మకి దగ్గరవుతున్నారు, అలాగే అమ్మ దయ మీపై ఖచ్చితంగా ఉంది అని అర్థం. ఈ మాట నేను చెప్తున్నది కాదు, స్వయంగా అమ్మవారే దేవి భాగవతంలో ఈ మాటను చెప్పింది. అలాగే చివరి నామం యొక్క అర్థంలో ఆ లలితాదేవిని మన మనస్సులో నిరంతరం ఎలా నిలుపుకోవాలి అనే ఒక రహస్యాన్ని పొందుపరిచాను. కనుక ఇక ఆలస్యం చేయకుండా లలితా సహస్రంలోని మొదటి శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శ్లోకం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. లలితా సహస్రంలో మొట్టమొదటి నామం శ్రీమాత. అంటే మనందరికీ ఆమెయే తల్లి. మనందరం అంటే మనుషులకు మాత్రమేనా అంటే కాదు, ఆవిడ ఆ బ్రహ్మకీట జనని. అంటే ఆ బ్రహ్మదేవునికి మొదలుకుని అతి చిన్న సూక్ష్మజీవుల వరకు ఆవిడే తల్లి. లలితా సహస్రంలో 1000 నామాలున్నాయి. కానీ మొట్టమొదట శ్రీమాత అని మొదలు పెట్టడంలో అర్థం ఏమిటంటే ఆవిడ ముందు మనకు తల్లి, ఆ తరువాతే ఇంకేమైనా. అంటే ఇందులో ఆ తల్లికి మనందరి మీద ఎంత ప్రేమ వాత్సల్యం ఉందో తెలియజేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అంటే ఒక తల్లి తన బిడ్డల కోసం ఎన్నెన్ని త్యాగాలు చేస్తుందో మనకు తెలుసు. ఒక లౌకికమైన తల్లియే అంత దయాగుణం కలిగి ఉంటే ఆ జగన్మాతకు మన మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో ఆలోచించండి. అందుకే ఆవిడ శ్రీమాత. ఆ తరువాతి నామం శ్రీ మహారాజ్ఞి. మొదటి నామం చెప్పినట్టు ఆవిడ అమ్మయే, కానీ సామాన్యమైనదా అంటే కాదు, ఆవిడ మహారాణి. మరి ఏ రాజ్యానికి అంటారా? ఈ బ్రహ్మాండాలన్నింటికీ ఆవిడే రాణి. అలాంటి బ్రహ్మాండాలు ఎన్నో కోట్లు ఉన్నాయి. ప్రతి బ్రహ్మాండంలోనూ ఒక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అందరూ ఉంటారు. ఇప్పుడు మనం ఉన్న బ్రహ్మాండంలో మనకి ఎలా అయితే ఒక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు ఉన్నారో అలాగే కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా శ్రీ మహారాణి ఆ లలితా పరమేశ్వరియే. అంటే మన అమ్మ, మన కన్న తల్లి శ్రీమాత ఎంత గొప్పదో చెప్తున్నారు ఈ నామంలో. ఆ తరువాత మూడవ నామం శ్రీమత్ సింహాసనేశ్వరి. మరి మన లలితమ్మ మహారాణి అని తెలుసుకున్నాం. మరి ఆవిడ ఎక్కడ ఉండి పరిపాలిస్తుందో ఈ నామం చెప్తుంది. ఇక్కడ మొదటి అర్థం ఆవిడ మణిద్వీపంలో పంచబ్రహ్మలతో కూడిన సింహాసనంలో కూర్చుంది అని, అలాగే శ్రీచక్రమే తన సింహాసనంగా చేసుకుని పరిపాలిస్తుంది అని.
ఆ తల్లి సింహాసనం గురించి తలుచుకున్నా ఊహించినా కూడా మన ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. ఎందుకంటే ఆవిడ సింహాసనం మామూలు లౌకికమైనది కాదు. పంచబ్రహ్మలు ఆవిడ సింహాసనంలో ఉన్నారు. ఇక్కడ లోతుగా ఆలోచిస్తే ఆ పంచబ్రహ్మలే మన పంచేంద్రియాలు. సహజంగా మన ఇంద్రియాలు మన మాట వినవు. కానీ ఎప్పుడైతే ఆ తల్లిని మనస్సులో ధ్యానించి నువ్వే దిక్కు అని మన అహంకారాన్ని వదిలేస్తామో మన అంతరంగ సింహాసనంలో ఆవిడే కూర్చుని మనల్ని నడిపిస్తుంది. ఆ తరువాత నామం చిదగ్నికుండ సంభూత. చెప్పాలి అంటే ఈ నామం వెనుక lalitha devi ఎలా ఆవిర్భవించింది అన్న కథ మొత్తం వస్తుంది. మనం దాన్ని క్లుప్తంగా చెప్పుకుందాం. భండాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం ఆ పరమశివుడే బ్రహ్మగా ఉండి దేవతలందరితో ఒక యజ్ఞం చేయించారు. పరమశివుడు తన మూడవ కంటి నుండి సృష్టించిన అగ్నితో ఆ యజ్ఞం చేసి దేవతలందరినీ పూర్ణాహుతిగా సమర్పించాడు. శివుడు సృష్టించిన అగ్నియే చిదగ్ని. ఆ యజ్ఞగుండాన్ని చిదగ్నికుండం అని అంటారు. యజ్ఞం పూర్తయ్యాక ఆ చిదగ్నిగుండం నుంచి లలితామాత చల్లని కాంతితో ఉద్భవించింది. అందుకే ఆవిడ చిదగ్నికుండ సంభూత. మీరు కూడా ఈ చిదగ్నికుండం యజ్ఞం చేసి లలితామాతని మీ మనస్సులో ఉద్భవించేలా చెయ్యొచ్చు. అదెలా అంటే, చిత్ అంటే చింతన, అంటే ఆలోచన అని కూడా ఒక అర్థం. చిదగ్ని అంటే మనం ఆలోచనలతో నిత్యం నిరంతరం ఆ అమ్మ గురించే చేసే ఆలోచనలే చిదగ్నిగుండం. మరి పూర్ణాహుతి ఎలా ఇస్తాం అంటారా? దేవతలు అంటే ఎవరో కాదు, మీ శరీరంలో ప్రతి అవయవానికి ఒక అధిష్టాన దేవతలు ఉంటారు. కానీ మనం తెలుసుకోలేము అంతే. కనుక మీరు చేసే ప్రతి పని అమ్మ చెప్పినట్టుగా అమ్మ కోసమే భక్తిగా చేస్తే అదే మీరిచ్చే పూర్ణాహుతి. మీరు ఈ యాగం చెయ్యగా చెయ్యగా ఒకనాటికి ఆ లలితామాత మీ హృదయంలో మీకు సాక్షాత్కరిస్తుంది. ఇంకా మొదటి శ్లోకంలో చివరి నామం దేవకార్య సముద్యత అంటే దేవకార్యమును చేయడానికి సముద్యత అంటే సంసిద్ధంగా ఉంది అని అర్థం. అంటే మనం ముందు కథలో చెప్పుకున్నట్లుగా దేవతలందరూ ఆ భండాసురుణ్ణి అంతం చేయడానికే కదా ఆ అమ్మ కోసం యజ్ఞం చేశారు. కనుక ఆ తల్లి వారి మీద దయతో ఆ దేవతల కార్యం చేయడానికి సంసిద్ధంగా ఉంది అని అర్థం. అలాగే ఈ నామాన్ని మనకు అన్వయించుకున్నట్లయితే ఎవరైతే నిత్యం అమ్మను మనస్సులో నిలుపుకుంటారో ఇంకా వాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళు చేస్తున్నవి కాదట.
ఆ అమ్మే వాళ్ళ ద్వారా చేయిస్తుందట. ఇది దేవతారాధనలో చెప్పబడిన ఒకానొక రహస్యం. లలితా సహస్రం రహస్యం అని చెప్పడానికి కారణం ఇదే. రహస్యం అంటే మనం అనుకున్నది కాదు. రహస్యం అంటే పైకి ఒక అర్థం ఉంటుంది, లోతుగా తవ్వే కొద్దీ ఇంకా ఎన్నెన్నో అర్థాలు వస్తూనే ఉంటాయి. అలాంటి లలితా సహస్రనామాన్ని అర్థం తెలుసుకుని పారాయణ చేస్తే కొన్ని కోట్ల రెట్ల ఫలితం లభిస్తుంది.
రెండవ శ్లోకం అర్థంతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.